హలో
చెప్పండి అయ్యా, ఎక్కడి నుంచి అయ్యా మాట్లాడుతున్నారు?
గురువుగారు, నేను గుడివాడ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రిహాన్. మీ దగ్గర నేను 7th మంత్లో, last year 7th month June మంత్లో మీ దగ్గర నుంచి నేను ప్రోడక్ట్ తీసుకున్నాను.
దేనికయ్యా ప్రాబ్లం ఏంటయ్యా?
ఇది స్కిన్ ఎలర్జీ సార్, స్కిన్ ఎలర్జీకి.
ఓకే, ఎలా ఉంది మీ స్కిన్ ఎలర్జీ?
నాకు 99% తగ్గిపోయింది ప్రజెంట్.
చాలా చాలా సంతోషం.
నేను ప్రజెంట్ గోంగూర తింటున్నాను, వంకాయలు తింటున్నాను, ఆల్వేస్ చికెన్ తింటున్నాను,
నాన్ వెజ్ కూడా తింటారు.
నాన్ వెజ్ అన్నీ తినేస్తాను. నాకు ఓకే, చాలా బాగుంది. మీకు అప్పుడు ఫోటో నాకు ఆ లెగ్ మీద వచ్చిందండి, మీకు గుర్తుందో లేదో. నేను నా లెగ్ ఫోటో కూడా పెట్టాను మీకు.
ఓకే, అంటే చాలా మంది పేషెంట్స్ కదా, ఐడియా ఉండదు.
అవును,
ఓకే, చాలా సంతోషం, తగ్గిపోయింది కదా. మీ ఏజ్ ఎంత అయ్యా?
నాకు తగ్గిపోయింది కాబట్టి. నా ఏజ్ 39 సార్ ఇప్పుడు.
అప్పుడు అది ఎన్నాళ్ళ నుంచి మీకు ప్రాబ్లం అది?
నాకు సుమారు ఇది కరోనాలో సెకండ్ ఇంజక్షన్ చేసినప్పటి నుంచి అండి.
ఎస్, మీరు కానిస్టేబుల్ అనుకుంటా కదయ్యా?
నేనే కానిస్టేబుల్.
ఎస్ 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 మీరు అదే, మీరు చాలా హాస్పిటల్స్ తిరిగారు, చాలా వాడి వాడి విసిగిపోయి ఉండి ఫైనల్గా నాకు కాల్ చేశారు.
అవును, మీకు చెప్పాను కదా 2 years.
నాకు బాగా గుర్తుంది, మీరు నాకు చెప్పారు.
నా నెంబర్ చేసి మీకు గుర్తొచ్చేవాడిని. మరి నేను మా ఫ్రెండ్కి ఇచ్చాను నెంబరు,
ఎగ్జాక్ట్గా అది మీ నెంబర్ నుంచి చేస్తే 100% గుర్తొస్తారు.
గుర్తొచ్చేవాడిని, మా వాళ్ళకి ఇచ్చాను.
చాలా సంతోషం, తగ్గిపోయింది. చెప్పండి అయ్యా, కాల్ చేశారు.
నాకైతే ప్యూర్గా తగ్గిపోయింది సార్. నేను అదే ప్రెస్బుల్గా మావాడు నాకు మనోడు కంటే ముందు వచ్చింది, 2021లో వచ్చింది నాకు.
అవును అవును అవును
నాకు డిఫరెంట్ ప్లేస్లో అది అనమాట. ఇక నాకు ఆఖరికి మొహానికి ఒక పక్కన అటు ఇటు చివరిగా మళ్ళీ కాలు మీద వచ్చి బాగా ఎక్కువైపోయింది.
అవును, చాలా ఎక్కువైపోయింది. మీరు మీ స్ట్రగుల్ చాలా చెప్పారు నాకు, చాలా చెప్పారు, చాలా ఇబ్బంది పడ్డారు.
అవును,
ఫైనల్గా ఇంకా గురుగారు మీరే ఇంకా బిలీవ్ చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా నమ్మండి, మీ ప్రాబ్లం క్యూర్ అయిపోతుందని చెప్పి చెప్పాను.
అవును చెప్పారు.
100% మీరు వన్ సిట్టింగే మళ్ళీ తీసుకున్నారు కూడా, 2-3 సిట్టింగ్స్ ఏం లేదు.
ఫస్ట్ సిట్టింగ్లో కూడా మొత్తం వేసుకున్న టాబ్లెట్ నేను ఫస్ట్ సిట్టింగే తీసుకున్నాను.
అవును.
అందులో కూడా 1/3 నేను మీకు ఫేస్బుక్లో కూడా కామెంట్ చేశాను.
అవునా, చాలా సంతోషం,
ఫేస్బుక్లో మీరు పెడితే దాంట్లో కూడా కామెంట్ చేశాను. నాకు తగ్గింది అని ఫోటో పెట్టాను.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం.
దీని మీద నమ్మి నన్ను ప్రైవేట్గా మెసేజ్ పెట్టి మీ నెంబర్ తీసుకున్నాను నా దగ్గర నుంచి.
<laughs>
మీకు ఎంతమంది కాంటాక్ట్ చేసారో తెలియదు కానీ నేను ఒక 7-8 మందికి మీ కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చాను.
లేదు, చాలా మంది పేషెంట్స్ పెరిగారు, బాగా పెరిగారు అనమాట. అండ్ అందరికీ ప్రాబ్లమ్స్ క్యూర్ అవ్వాలి, అదే నా తాపత్రయం తపన అంతా కూడా చాలా సింపుల్గా ప్రాబ్లం క్యూర్ అయిపోవాలి.
మా దాంట్లో ఉంటారు.
ఇప్పుడు మీరు అప్పటికి ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుంచి, మీరు ఆల్మోస్ట్ 3 ఇయర్స్ పై నుంచి ఇబ్బంది పడుతున్నారు.
2021 సార్, 21 నేను ఫస్ట్ ఇంజక్షన్ చేయించుకున్నాను అప్పుడు.
అవును అవును అవును
22, 23, 24, 25, 4 years.
<laughs> అవును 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 అవును.
ఇప్పుడు మావాడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే సేమ్ లైక్ that అంతే.
లేదు, చెప్పండి.
కాకపోతే నాకు బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. అది ఒక్కో చోట ఒక్కోసారి ఒక్కో చోట అనమాట.
అవును అవును అవును.
కానీ మనోడికి తలల్లోనే వచ్చింది.
ఓకే
తలలోనే వచ్చింది. ఆ మనోడు కూడా నేను వెళ్ళిన చోట వెళ్ళాడు, మొత్తం తిరిగాడు. నేను ఎక్కడెక్కడ అడుగుపెట్టా అక్కడెక్కడ తిరిగాడు.
ఓకే. అవును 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 అవును.
తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వచ్చేస్తుంది.
కానీ మళ్ళీ వచ్చేస్తుంది,
ఇంగ్లీష్ మెడిసిన్ తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది.
వచ్చి 100% వచ్చేస్తుంది. అది దానికి అసలు విధానమే అది కాదు కదా. అసలు అది విధానం లేకుంటే ఏ ప్రాబ్లం తగ్గదు, ఇంక అందులో ఎలాంటిది లేదు.
సార్
ఒక పద్ధతి ఉంటుంది. ఎనీహో ఆయన ఉన్నారా పక్కనే?
ఉన్నా సార్, ఇస్తున్నా ఫోన్ మాట్లాడండి.
ఓకే, ఆయనకి ఇవ్వండి.
సార్ నమస్తే సార్.
అయ్యా నమస్కారం అయ్యా.
నేను హెడ్ కానిస్టేబుల్ అండి, సార్ దగ్గర ఈయన దగ్గర చేస్తాను.
హెడ్ కానిస్టేబులా?
అవునండి.
చాలా సంతోషం. మీ పేరయ్యా?
నా పేరు చంటిబాబు అండి.
చంటిబాబు గారు. ఓకే, చెప్పండి, మీకు ఇది ఏంటి ఎన్నాళ్ళ నుంచి అయ్యా ప్రాబ్లం మీకు ఇది?
ఇది అంతేనండి, మనోడికి వచ్చినప్పుడే నాకు స్టార్ట్ అయింది ఇప్పుడే ఒక 3, 4 4 years.
అంతేనా? Okay okay. అయితే మీరు ఏం చేస్తారంటే ముందు మీ నెంబర్ నుంచి నాకు వాట్సాప్ ఫొటోస్ పెట్టండి, ఒక 3-4 ఫొటోస్ నేను ముందు చూస్తాను.
ఓకే.
చూసిన తర్వాత అప్పుడు నేను కాల్ చేయండి అని నేను మీకు రిప్లై ఇస్తాను. అప్పుడు నాకు కాల్ చేయండి, నేను మీతో డీటెయిల్డ్గా మాట్లాడతాను నేను. ఓకేనయ్యా?
సరే సరేనండి.
తగ్గిపోతుంది, మీకు ఇంక ఉండదు ప్రాబ్లం. ఓకేనా?
అదే అన్న, ఇది వాడినప్పుడు ఇది ఇంగ్లీష్ మెడిసిన్ ఒకటి అది వాడినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది 10 రోజులకి 15 రోజులకి.
లేదు, ఇక్కడతో తగ్గిపోతుంది, మీకు ఇక ఉండదు. ఓకేనయ్యా?
అలాగే అలాగే అలాగే
ఫొటోస్ పెట్టి నాకు కాల్ చేయండి, చూసిన తర్వాత మాట్లాడతాను నేను. ఓకేనా?
అలాగే అలాగే.
రైట్ అయ్యా, రైట్.
మీ పేరు?
ఉంటాను అయ్యా. నా పేరు సంజీవరావు.
సంజీవరావు గారు. ఎక్కడండి మనోడికి?
సంజీవరావు SS ఆయుర్వేదం. ఇది చోడవరం అయ్యా, ఇది చోడవరం.
చోడవరం. ఓకే.
ఓకేనా?
ఓ అలాగే, thank you అండి.
రైట్ అండి, రైట్ అండి. పెట్టండి పెట్టండి.
అంటే రంపచోడవరం సార్.
ఇది విశాఖపట్నం దగ్గర, అనకాపల్లి దగ్గర చోడవరం అయ్యా.
Okay okay.
Right అండి.
రంపచోడవరం ఒకటి వస్తాయండి, అందుకని.
ఆహా, లేదు లేదు, ఇది అనకాపల్లి దగ్గర చోడవరం.
మంచిదండి, మంచిది.
రైట్ అండి రెహాన్ గారు.
Okay sir, okay.
Right sir, right sir. అయితే ఉంటానయ్యా, ఉంటాను.
ఓకేనండి.